యేసుక్రీస్తు పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. Sajeeva Vahini అనుదిన వాహినిలో ఈరోజు మనం ధ్యానం చేసుకోబోయే అంశము మీ హృదయమును కలవరపడనీయకుడి. కష్ట సమయాలు ఎల్లప్పుడూ మన జీవితంలో ఒక పెద్ద నష్టం లేదా విపత్తు పరిణామాలుగా మనం ఎంచవలసినటువంటి అవసరం లేదు. ఇది చాలా చిన్నవి కూడా కావచ్చు. నిర్ణయం తీసుకోవడంలో కొన్నిసార్లు కష్టం కూడా కావచ్చు. జీవితంలో మార్పులకు అనుగుణంగా మారడం కష్టం కావచ్చు, లేదా ఉద్దేశంతో నడిచే జీవితం కోసం దేవుని సూచనలను, ప్రణాళికలను అనుసరించడానికి కష్టతరం అవ్వచ్చు. అన్ని పరిస్థితుల్లో మనకు నెమ్మది లేదా శాంతి చాలా అవసరం అండి. మనం తీసుకునే నిర్ణయాలను బట్టి లేదా దేనినైనా క్రమంగా అనుసరించడం ద్వారా లేదా మన విధేయత ద్వారా కూడా పొందుకోవచ్చు. అయితే మనకు అవసరమైనది దేవుని సహాయంతో చేసినప్పుడు మనలో నివసించే పరిశుద్ధాత్మ దేవుడు ఈ శాంతిని కలిగి ఉండడానికి సహాయం చేస్తాడు. యోహాను సువార్తలో ఈ మాట యేసుక్రీస్తు ప్రభువారు అంటా ఉన్నారు. 14వ అధ్యాయము 27వ వచనంలో, శాంతి మీకు అనుగ్రహించి వెళ్ళుచున్నాను, నా శాంతినే మీకు అనుగ్రహించుచున్నాను, లోకమిచ్చినట్లుగా నేను మీకు అనుగ్రహించట్లేదు, మీ హృదయమును కలవరపడనీయకుడి, వెరవనీయకుడి అని అంటున్నాడు. దేవుడు మనకు ఒక హెచ్చరికతో కూడిన పరిష్కార మార్గాన్ని తెలియజేస్తూ అదే సమయంలో మనకు భరోసా కూడా ఇస్తున్నాడు. ఆయన నుండి వచ్చే శాంతి మాత్రమే మనకు విశ్రాంతి ఇస్తుందని, ఇది మన ఆందోళనన్నిటి నుండి విడుదల దయచేసి నెమ్మదిని కూడా దయచేస్తుందని గ్రహించాలి. ఏదైనా సులభంగా దొరికే ఈ ప్రపంచంలో మనం లోక సంబంధమైన మార్గాన్ని ఎంచుకోవడం కంటే శాంతిని కలిగి ఉండే దేవుని మార్గాన్ని ఎంచుకోవచ్చు. ఈ లోక మార్గం ఎల్లప్పుడూ మనల్ని అశాంతి, అసంతృప్తి స్థితిలో వదిలేస్తుంది. మరోవైపు దేవుని మార్గం మనల్ని ఆయన విశ్రాంతిలోకి ప్రవేశించడానికి మరియు అతని శాంతిలోనికి నివసించడానికి అనుమతిస్తుందనే సంగతిని మీకు మరలా జ్ఞాపకం చేస్తున్నాను. ఇటు మాటలను దేవుడు ఆశీర్వదించునుగాక. ఆమెన్.